ఐరన్,క్యాల్షియం తగ్గినాయా? ఐరన్,క్యాల్షియం కోసం పల్లి లడ్లు, నువ్వు లడ్లు ఇలా చేసుకొని తింటుంటాం కదా, అవి చేసుకోవడం రాదా? వచ్చినా కానీ చేసుకునే టైం లేదా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి. నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి చూస్తున్నారు కదా, బెల్లం వచ్చేసి చాలామంది చక్కెర అయితే మానేస్తారు కదా, బెల్లం అయితే బాగా యూజ్ చేస్తున్నారు. దానికోసం కాఫీ, టీ కూడా బెల్లాన్ని యూజ్ చేస్తున్నారు. ఇలా తెచ్చుకున్న బెల్లాన్ని మనం మార్కెట్ నుంచి చాకు తీసుకొని ఈ విధంగా మొత్తం తురిమి పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోరేజ్ చేసుకున్నాం అనుకోండి, మనం యూజ్ చేసుకోవాలంటే చాలా చాలా ఈజీగా ఉంటుంది. కాఫీ, టీ తాగేటప్పుడు జస్ట్ బెల్లాన్ని తీసుకొని అందులో వేసేసుకోవచ్చు కదా, ఈజీగా ఉంటుంది అనమాట. చాలామందికి ఐరన్,క్యాల్షియం తక్కువగా ఉంటుంది. ఐరన్,క్యాల్షియం కోసం వచ్చేసి నువ్వు లడ్డూలు, పల్లి లడ్డూలు తినమని చెప్తూ ఉంటారు కదా. ఇంట్లో లేకనో, చేసుకోవడం చేత కాకనో, చేసుకునే టైం లేకనో ఉంటుంది కదా. అలాంటప్పుడు కూడా మనం ఇలా బెల్లం తురిమి పెట్టేసుకుంటే ఏ విధంగా యూజ్ అవుతుందో వీడియో మొత్తం చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను స్వీట్ పొటాటో ఉడికించాను అనమాట. స్వీట్ పొటాటో కూడా మనకు ఒక్కోసారి స్వీట్ తక్కువ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా మనం కట్ చేసుకొని పిల్లలకైనా సరే చక్కగా ఇలా తురిమిన బెల్లాన్ని ఇచ్చేసామనుకోండి, స్వీట్ పొటాటో కూడా చక్కగా బెల్లంలో అద్దుకొని తినేస్తారనమాట. ఐరన్ అనేది మనకు తగ్గదు ఈ విధంగా పిల్లలకి ఫుడ్ పెడుతూ ఉంటే గన. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చక్కగా ఈ విధంగా బెల్లం తురిమి పెట్టేసుకొని అప్పుడప్పుడు ఇలా స్వీట్ పొటాటో కూడా మనం బెల్లం అద్దుకొని తింటూ ఉంటే మన ఆరోగ్యం బాగుంటుంది కదా. అలాగే దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ కానీ, మనం ఇంట్లోకి అప్పుడప్పుడు చట్నీల కోసం తెచ్చుకునే కొబ్బరికాయ కానీ ఉంటుంది కదా, అలా కొబ్బరికాయలో కూడా మనం ఇలా కొబ్బరి తీసేసి ఇలా బెల్లంతో తింటే కనుక అది కూడా మనకి చాలా చాలా మంచిది. అలాగే మనకు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఏదైనా ప్రసాదం కానీ ఏది లేదనుకోండి, ఈ విధంగా కొబ్బరికాయ కొట్టింటాం కదా, కొబ్బరి తీసుకొని ఇలా బెల్లం పెట్టామనుకోండి దేవుడికి ప్రసాదంగా కూడా పెట్టచ్చు అనమాట. ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, బెల్లం తురిమి పెట్టుకుంటే ఎన్ని ఉపయోగాలు. అలాగే మా ఇంట్లో పల్లీలు వచ్చేసి వేయించి పెట్టేసుకుంటాము. వేయించేసి ఇలా గాజు సీసాలో స్టోరేజ్ చేసి పెట్టేసుకుంటాము. మార్నింగ్ మార్నింగ్ పిల్లలకి చట్నీలు చేయాలన్నా టిఫిన్లలోకి అప్పుడప్పుడు వేయించుకోవడం కన్నా ఇలా అయితే నేనైతే ఆల్మోస్ట్ 1 కేజీ అలా వేయించి పక్కన పెట్టేసుకుంటాను ఫ్రీగా ఉన్నప్పుడు. అలాగే మనము ఆ పల్లీలని ఈ విధంగా మేము ఇంట్లో మనకి ఏమైనా తినడానికి లేవు అన్నా కానీ, పిల్లలు టైంపాస్ కోసమైనా కానీ ఇలా వేరే స్నాక్స్ ఏమీ ఇవ్వకుండా పల్లీలు బెల్లం కూడా ఇవ్వచ్చండి. చూడండి, మేమైతే ఇలాగే తింటాం అనమాట. అలాగే ఇవి చూడండి, నువ్వులు, తెల్ల నువ్వులు అంటాం కదా, వాటిని కూడా వేయించేసి ఒక సీసాలో మేము స్టోరేజ్ పెట్టేసుకుంటాము. ఏదైనా కర్రీలోకి యూజ్ చేయాలన్నా యూజ్ చేసుకోవచ్చు కదా. అలాగే ఆ నువ్వులను కూడా ఇలా బెల్లం వేసుకొని తినచ్చు అనమాట. ఎంత బాగుంటుందో చెప్పండి, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో బెల్లం తురిమి పెట్టేసుకుంటే కనుక. మేము నల్ల నువ్వులతోటి లడ్డూలు కూడా చేసుకుంటాము. చేసుకోలేనప్పుడు ఈ విధంగా మనము తింటూ ఉంటే కనుక చాలా మంచిది. అలాగే నాన్ వెజ్ తిని వెళ్ళే వాళ్ళు బయటికి కొంతమంది చాలామంది సెంటిమెంట్గా వచ్చేసి స్వీట్ తినాలి అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకొని వెళ్ళొచ్చు. అలాగే మనం డైలీ భోంచేసిన తర్వాత ఇలా చిన్న ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకుంటే కనుక గ్యాస్ ప్రాబ్లం కూడా రాదు అని అంటారనమాట. మీరు కూడా ఒకసారి బెల్లాన్ని ఈ విధంగా తురిమి పెట్టుకొని ఈ విధంగా తిని చూడండి. ఐరన్ కాల్షియం అనేది తగ్గింది అనేది ఉండదు. నువ్వుల వల్ల కాల్షియం కూడా వస్తుంది కదా మనకి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.